కేబినెట్ లోకి నాగబాబు సంబరాలు చేసుకున్న జనసేన నేతలు కేక్ కటింగ్ కార్యక్రమం జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సోదరుడు కొనిదెళ్ల నాగబాబుని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర కేబినెట్లకి తీసుకుంటున్నట్లు ప్రకటించిన విషయం తెలిసిందే ఈ నేపథ్యంలో మంగళవారం నగరంలోని లేఅవుట్ లేఅవుట్లో ఉన్న జనసేన నగర పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నెల్లూరు నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు ఆధ్వర్యంలో స్వీట్లు పంచిపెట్టి సంబరాలు చేసుకున్నారు అనంతరం కార్యాలయంలో కేక్ ని కట్ చేసి అందరికీ పంచిపెట్టారు ఈ సందర్భంగా సుజయ్ బాబు మాట్లాడుతూ నాగబాబుని రాష్ట్ర లోకి తీసుకోవడం శుభ పరిణామం అన్నారు శుభరపాలన అందించేందుకు ఉన్నత వ్యక్తుల్ని ఎంచుకున్న ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రులకి కృతజ్ఞతలు తెలియజేశారు Why not? ముందుగానే క్రిస్మస్ వచ్చిందా అన్నంత సంతోషంగా మా జన సైనికులు జనసేన వీర మహిళల కాడి నుంచి జనసేన నాయకుల కాడి నుంచి ప్రతి ఒక్కళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు ఎందుకంటే మా నాగబాబు అన్నయ్యకి మినిస్ట్రీ ఇవ్వడం మేము చాలా సంతోషంగా భావిస్తున్నాము ఇదే విధంగా ప్రజలకు ఎప్పుడు అండదండగా ఉండే పార్టీ జనసేన పార్టీ అని చెప్పి అలయన్స్ లో ఉండే వాళ్ళు కూడా గుర్తించి మరి మాకు ఒకరితో నాలుగు మినిస్ట్రీలు ఇచ్చినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము నాలుగో బన్నయ్య కంగ్రాచులేషన్ జై హింద్ జై జనసేన అందరికీ నమస్కారం ఈరోజు మా జనసైనికులకు సైనికులకు కానీ మా జనసేన అభిమానులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఆనందకరమైన విషయం ఎందుకంటే మా పార్టీలో ఆల్రెడీ ముగ్గురు మినిస్ట్రీలుగా ఉన్న దాంట్లో నాలుగో దిశగా మా నా కొనిదల నాగబాబు గారు ఈరోజు మినిస్ట్రీని తీసుకోకపోతున్నారు అది చాలా గౌ మా జనసేన పార్టీకి చాలా గౌరవం గౌరవార్థం రానున్న రోజుల్లో మా జనసేన పార్టీ ఎంతో బలోపేతం అవుతున్న దానికి ఇది నిదర్శనం ఇలాగా దినదినాభివృద్ధిగా మా పార్టీ ముందుకు వెళ్ళాలని చెప్పి మేము కోరుకుంటూ ఎప్పుడూ కూడా ప్రజలకి అండదండలుగా ఉండాలి పేద ప్రజలకి ఎప్పుడూ కూడా పుష్కలంగా అన్ని సౌకర్యాలు అందాలనే దిశతోనే మా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పార్టీని నిలబెట్టడం ఈ పద్నాలుగు సంవత్సరాల నుంచి పోరాడుతున్న ఈ ఈరోజు ఈ విజయవంతమైన విజయాన్ని ప్రజలకు అందజేయడం కూడా జరుగుతుంది కాబట్టి ఇలాంటి శుభతరుణం రానున్న రోజుల్లో ఎన్నో ఎన్నో జరగాలని చెప్పి కోరుకుంటూ మా కొడుదల నాగబాబు గారికి మంత్రి పర్వదా తీసుకోబోతున్నారు కాబట్టి వాళ్ళకి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ రానున్న రోజులు మా జనసేన పార్టీ ఎంతో అని అందరికీ నమస్కారం సైనికుల్లో కానీ అదేవిధంగా మెగా అభిమానుల్లో గాని నిజంగా ఒక పండగ రోజు ఈరోజు ఎందుకంటే యాక్చువల్గా ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎంతో గొప్ప హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో మా అధినేత పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా రోజు ఆంధ్ర రాష్ట్రంలో సుభిక్షంగా పరిపాలన కొనసాగిస్తూ ఉంటే దానికి కంటిన్యూషన్ గా ఆయనతో పాటుగా మా అభిమానులకు కానీ అదేవిధంగా మా జన సైనికులకు కానీ పవన్ కళ్యాణ్ గారికి ఇటు చిరంజీవి గారికి మధ్య వారధిగా నిలబడి మాకు అన్ని వేళ్ళ దిశానిర్దేశం చేస్తున్న మా జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మా అందరికీ గౌరవనీయులైనటువంటి శ్రీ కొనుదల నాగబాబు గారికి రాత్రి ఒక ప్రకటన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలీజ్ చేసింది రాష్ట్ర మంత్రివర్గ లోకి మా అన్నయ్య శ్రీ కొనిదల నాగబాబు గారిని తీసుకుంటున్నట్లు మాకు ఈరోజు అయితే ఒక ప్రకటన అయితే రిలీజ్ అయిందో ఆ రోజు నుంచి నిజంగా మా జన సైనికుల్లో కానీ మా అభిమానుల్లో కానీ ఒక ఒకంత ఉత్సాహం ఎక్కువ ఎక్కువగా మొదలైంది ఎందుకంటే మేము యాక్చువల్గా మూడు పోర్ట్ఫోలియోస్ జనసేన పార్టీ నిర్వహిస్తుంది ఈరోజు నాలుగో పోర్ట్ఫోలియో జనసేన పార్టీకే దక్కడం నిజంగా రాష్ట్ర లో మాకు నిజంగా దరికిన ఒక గౌరవంగా భావిస్తున్నాం అదేవిధంగా నాగబాబు అనే ఏ శాఖ తీసుకున్నా కానీ ఆయన సమర్థవంతంగా పనిచేస్తారని చెప్పి మాకు ఖచ్చితంగా మాకందరికీ ముందరించే తెలుసు ఎందుకంటే మమ్మల్ని అందరినీ ఒక దిశానిర్దేశంలో తీసుకెళ్లిన వ్యక్తి అయినా ఈ రానున్న రోజుల్లో ఏ విధంగా అయితే ఇప్పటి వరకు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెల్ల మనోహర్ గారు అదేవిధంగా సినిమా ఆటోగ్రఫీ టూరిజం శాఖ మంత్రి అయినటువంటి కందుల దుర్గేష్ గారు ఏ విధంగా అయితే పరిపాలన అందిస్తున్నారో ఈ రోజు వారి ముగ్గురికి జతగడుతూ కొన్ని నాగబాబు గారు కూడా అదేవిధంగా ఓ సమర్థవంతమైన పరిపాలనతో మా అందరికీ దిశానిర్దేశం చేస్తూ ఇంకా రాష్ట్రంలో జనసేన పార్టీని ఇంకా ముందరికి తీసుకోపోతూ ఒక బలమైన శక్తిగా జనసేన పార్టీని ముందరకు తీసుకెళ్తారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను అదేవిధంగా ఈ రోజు నెల్లూరు నగర కార్యాలయంలో మేము ఈ కార్యక్రమ వేడుకలు జరపడం నిజంగా మాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ని యాక్టివేట్ చేసుకోండి